ఈ యొక్క జనమైత్రి ప్రోగ్రాం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే రోజు పేపర్లో మేము చేస్తున్నాము. దానికి మన పత్రికా విలేకరులు గారు కూడా చాలా స్పందించి ఈ యొక్క ప్రోగ్రామ్స్ను మేము పత్రికా ముఖంగా ఇచ్చేయడం జరుగుతుంది. ఈ యొక్క జనమైత్రి ప్రోగ్రాం, ఈ జనమైత్రి POLICE యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మెయిన్ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని ఇమీడియట్గా స్పందించి ఏ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి సమస్యలు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లో వాళ్ళు సమస్యలు తీర్చగలుగుతారు అని తెలుసుకొని ఇమీడియట్గా వారి వారి డిపార్ట్మెంట్లకు ఈ యొక్క సమస్యలను పంపించడం కోసం అని చెప్పేసి ముఖ్యంగా ఈ జనమైత్రి POLICE అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఈ ముఖ్య ఎవరైతే ban brain behind this program is మీ అందరికీ తెలుసు, మన రామగుండం కమిషనర్ గారు శ్రీ విక్రమ్జిత్ దుగ్గల్ ఐపీఎస్ గారు. సో ఆయననే దీని యొక్క ముఖ్య కారకుడు. ఎందుకంటే మనం రోజు పోలీసులో రొటీన్గా మేము వర్క్ చేస్తుంటాము. ఈ ట్రాఫిక్ సమస్యలని, లేకుంటే కేసులు, కొట్టుకున్న కేసులు, తన్నుకున్న కేసులు, ప్రాపర్టీ అఫెన్స్లు అందరికీ తెలుసు. POLICE స్టేషన్కి అయితే POLICE వాళ్ళు దేని పర్పస్ ఉన్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయంలే. కానీ అలా కాదు, దీన్ని కమ్యూనిటీ పోలీసింగ్ అంటారు. ఇది ఇంతకుముందు ఏంటంటే POLICE అనేది only property offences, crime crime and క్రిమినల్స్తోనే deal చేస్తారనే ఉద్దేశము ప్రతి ఒక్కళ్ళకు ఉన్నది, ఇప్పుడు కూడా ఉంటుంది. కానీ అది కొంచెం తీసేసేయాలి. POLICE వాళ్ళు అంటే క్రిమినల్స్తోనే డీల్ చేస్తారు, లేకుంటే POLICE వాళ్ళు అనేది ఒక వేరుపాటుగా ఉంటారు అని చెప్పేసి ఏదైతే ప్రజల్లో ప్రజల మనోభావాలు ఉన్నదో అది తీసేసి పోలీసులు ప్రజల కోసమే పనిచేస్తారు, POLICE అనేది కమ్యూనిటీ కోసం పనిచేస్తుంది అని చెప్పేసి ఆ భావనతోని ఈ జనమైత్రి POLICE అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మేము ప్రతి ఒక్క వార్డుకు, ప్రతి ఒక్క గ్రామానికి మా యొక్క జనమైత్రి POLICE ఆఫీసర్ను, అంటే మా కానిస్టేబుల్ కానీ, మా హెడ్ కానిస్టేబుల్ కానీ, మా ఏఎస్ఐ గారిని కానీ ప్రతి ఒక్క పోలీ ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క వార్డుకు కేటాయించడం జరిగింది. కేటాయించి ఊరికే వదిలిపెట్టము. ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క వార్డులో ఉన్న వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకొని వాళ్ళను ఎట్లా వాళ్ళకు మనం సేవ చేసి మనకు సమస్యలు వాళ్ళకు కాకుండా ఉంటుందని చెప్పేసి మేము పరిష్కరిస్తామని చెప్పేసి ఈ యొక్క జనమైత్రి POLICE ఆఫీసర్ను నియమించడం జరిగింది.